డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు నిన్నటి రోజు రాత్రి మరణించడం చాలా బాధాకరం. కాంగ్రెస్ పార్టీకి, భారతదేశానికి తీరని లోటు. ఆర్థికంగా అస్తవ్యస్తంగా ఉన్నటువంటి ఆర్థిక రంగాన్ని అన్ని విధాల అభివృద్ధి చేసి గాడిన పెట్టి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశ ఆర్థిక పరిపుష్టికి తోడ్పడ్డటువంటి మహానుభావుడు, గొప్ప వ్యక్తి, ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ గారు చనిపోవడం బాధాకరం. మరి ఆయన ప్రధానిగా ఉన్నప్పుడే ఈ తెలంగాణ రాష్ట్రం సిద్ధించింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కూడా ఆయన కూడా ముఖ్య కారణం. మరి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చినారు. తను ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో, కేంబ్రిడ్జ్లో చదివిన జ్ఞానాన్ని అంతా ఒక ప్రొఫెసర్గా, ఒక లెక్చరర్గా, వివిధ హోదాలలో ఫైనాన్స్ మినిస్టర్గా, ప్లానింగ్ కమిషన్ డిప్యూటీ చైర్మన్గా, అదేవిధంగా ఆర్బీఐ గవర్నర్గా ఎన్నో పాత్రలు పోషించి అన్నిట్లలో కూడా ఆ పదవికి అలంకరణ తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి, చాలా గొప్ప వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా నిరాడంబరుడుగా మార్కెట్కు పోయి తన స్టాఫ్ను పంపించకుండా స్వంత కూరగాయలు తన స్వంత చేతులతో కొనుక్కున్నటువంటి సామాన్య జీవితం గడిపినటువంటి గొప్ప వ్యక్తి. మరి ఆయన తీసుకొచ్చినటువంటి కార్యక్రమాల్లో ఆధార్ కార్డు ఆయన హయాంలోనే వచ్చింది, ఆహార భద్రత ఆయన కాలంలోనే వచ్చింది. అదేవిధంగా మన్రేగా ఏదైతే ఎన్ఆర్ఈజిఎస్ పనులు 100 రోజుల కార్యక్రమం వచ్చిందో ఆయన తీసుకొచ్చినటువంటిదే. మరి బ్యాంకులను కానీ, అమెరికాతో న్యూక్లియర్ డీల్ విషయంలో కానీ, ఒప్పందాల విషయంలో కానీ ఆయన తీసుకొచ్చినటువంటి ఎన్నో సంస్కరణలు, మరీ ముఖ్యంగా ఆర్థిక సంస్కరణలు, ఆర్థికంగా వెసులుబాటు తీసుకురావడానికి ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చి ఆర్థికంగా దేశాన్ని పరిపుష్టి చేసినటువంటి గొప్ప వ్యక్తి. మరి ఆనాడు చంద్రశేఖర్ కాలంలో బంగారు నిల్వలను అన్నింటినీ కూడా ఇంగ్లాండ్ బ్యాంకులో పెట్టి అప్పుల పాలు చేసి 2 వారాలకే సరిపోయేటువంటి నిల్వలు ఉన్నటువంటి ఆర్థిక వ్యవస్థను అభివృద్ధి చేసి, సరళీకృతం చేసి, ఆర్థిక విధానాలను, పరిశ్రమలు పెట్టుకోవాలంటే ఒక సమస్యగా ఉండే, మరి దాన్ని కూడా సరళీకృతం చేసి అన్ని ఆర్థికంగా వెసులుబాటు కల్పించినారు. పేద ప్రజలకు లోన్లు ఇవ్వడంలో కానీ, పేద ప్రజల అభ్యున్నతికి తోడ్పడడంలో కానీ ఆయన చేసినటువంటి కృషి చాలా గొప్పది.
అభినందనీయం. కాబట్టి ఆయన ఈరోజు మన మధ్య లేకపోవడం కూడా చాలా బాధాకరం. ఆయన మరణానికి సంతాపం తెలియజేస్తూ, జిల్లా కాంగ్రెస్ పక్షాన ఆయనకు ఘన నివాళులు అర్పిస్తూ, వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని, సానుభూతిని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.